హాయ్ నమస్తే, welcome back to SV MITHRA channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినాం అంటే అదే మన తెలంగాణలో ఉన్నటువంటి ఎంతో డెవలప్మెంట్ ఏరియా siddipetకి అయితే వచ్చేసినాం అనమాట. ఈ siddipetలో మనకు ఫేమస్ తెలుసు కదా కోమటి చెరువు, తర్వాత చిన్న చిన్న రెండు ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా కవర్ చేసేద్దాం. ఇంత దూరం వచ్చినాం కాబట్టి ఈ కోమటి చెరువు బ్రిడ్జ్ అవన్నీ కూడా లోపల చాలా బాగున్నాయి. లోపలికి అయితే వెళ్ళేసి విజిట్ చేసేసి ఏమేమి ఉన్నాయనేది ఎక్స్ప్లెయిన్ చేద్దాం. పెద్దగా ఎక్స్ట్రా అయితే ఏం లేదు, డెవలప్మెంట్ ఏరియా కాకపోతే చూడడానికి చాలా బాగుంటుంది, దానికోసం అయితే వెళ్తున్నాం అనమాట. ఎట్లా పోవాలి? ఉంది దా. siddipet komati cheruvu, మోడల్ కోమటి చెరువు. ఇది మోడల్ అనేట ఆయన ఉంటాడు కదా, అది ఫేమస్ అయిన ఆయన పేరు ఏం పేరు ఉంటుంది, siddipet మోడల్. ఎస్, siddipet మోడల్ది ఇదే, ఇక్కడనే ఉంటాడు అనమాట. Wow nice. siddipet అంటేనే హరీష్ రావు అనే డెవలప్మెంట్ చాలా బాగుంటుంది అని విన్నాం కదా. అదే వాటర్ కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. ఇది బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే night garden, suspension bridge, dino ride, sky cycling, తర్వాత బ్యాటరీ కార్స్, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సస్పెన్షన్ బ్రిడ్జ్ ఫర్ అవర్ అంట. ఇది speed boat, sky cycling, cycling ఇవన్నీ కూడా ఉన్నాయి మనకు. అక్కడ నుంచి ఇవన్నీ gaming zone, activities zone, game, zip line, తర్వాత recharge cars, extra extra activities. అటు నుంచి మొత్తం అన్నీ జిప్ లైన్స్ అవి ఇవి కూడా ఉన్నాయి. ఇలా స్టైల్గా ఫోటోలు కూడా దిగొచ్చు మనం ఇక్కడ నుంచి. వండర్ షేర్గా ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. పెళ్ళి వెడ్డింగ్ షూట్స్ ఎవరైనా రావచ్చు, కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైనా రావచ్చు. జింక కొమ్మల మీదనే మళ్ళీ పక్షులు కూడా ఆగినాయి, జింక కొమ్మల మీద పక్షులు కూడా ఆగినాయి. వావ్, siddipet development అంటే ఏమనుకున్నా కానీ బాగుంది, సూపర్ ఉంది, చాలా బాగుంది. అంటే ఈ కోమటి చెరువు అనే పెద్ద దాని మీద ఒక డైనోసార్ పార్క్ అని ఉంది. మళ్ళీ తర్వాత ఈ కేబుల్ బ్రిడ్జ్ టికెట్ అని చెప్పేసి ఉంది. మళ్ళీ తర్వాత అమృత్ పార్క్ అని ఈ దాంట్లోనే 2-3 ఉన్నాయన్నమాట. యాక్టివిటీస్ జోన్ సపరేట్ ఉంది, పార్క్ జోన్ సపరేట్ ఉంది, ప్లస్ కేబుల్ బ్రిడ్జ్ సపరేట్ ఉంది. ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్ ఉంది, చాలా బాగుంది. డివైడ్ ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తూనే ఉన్నారు ఏదో కానీ. ఇదో ఇవన్నీ కూడా యాక్టివిటీస్ అనమాట. అదో జిప్ లైన్, తర్వాత ఇదో ఇవన్నీ యాక్టివిటీస్ చాలా బాగుంది. అంటే మనం చేద్దాం, ట్రై చేద్దాం అని అనుకుంటున్నాము, బట్ ఇంకా ఎంట్రీ అవ్వలేదు. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసినాము అదే అనమాట. అంటే గేమింగ్ జోన్ సపరేట్ ఉందన్నమాట. గేమింగ్ జోన్ సపరేటు, తర్వాత ఒక అంటే ఒక ఏమంటారు పీస్ఫుల్ వెళ్ళడానికి, ఒక వాక్ చేయడానికి చాలా బాగుంది ఇదంతా పార్క్. చాలా బాగా నచ్చింది నాకు స్పెషల్గా. siddipet మోడల్ ఒకటే లేడు కానీ siddipet మాత్రం మామూలుగా లేదు. నాకు తెలిసి ఈవినింగ్ టైం, నైట్ టైం ఎక్కువ పబ్లిక్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ టైంలో వ్యూ అంతా కూడా మంచిగా లైటింగ్స్, వాటర్లో నుంచి లైటింగ్స్ కూడా ఉన్నాయి, అవంతా కూడా బాగుంది. ఇదో చెరువులో మంచిగా మిషన్ భగీరథ నెంబర్ 1 అయినా ఒక స్తూపంలాగా ఉంది ఇది. ఇదేందో మనకు ఎగ్జాక్ట్గా తెలియదు. అంటే మిషన్ భగీరథ 1 అంటే ఫస్ట్ మిషన్ భగీరథ ఎన్ని స్టార్ట్ అయిందో ఏదో మరి సంథింగ్. మనకు ఆ బ్రిడ్జ్ మీద టికెట్ తీసుకొని వచ్చింటే అట్లా వచ్చేవాళ్ళం. కోమటి చెరువు లోపల ఎన్ని ఉన్నాయి చూడండి. డ్రాగన్ పార్క్ ఉంది, గేమింగ్ జోన్ ఉంది, రూబీ నెక్లెస్ siddipet అని చెప్పేసి ఒకటి, siddipet night garden. Night garden అంటే మొత్తం లైటింగ్స్ అవన్నీ కూడా, వాటరు అవన్నీ కూడా ఉంటాయి. మనం నైట్ టైంలో వెళ్ళలేదు కానీ అట్లా చాలా బాగుంది siddipet. ఎప్పుడన్నా వచ్చినప్పుడు వచ్చేసి మీ కష్టం. ఈవినింగ్ టైంలో వస్తే చాలా బెటర్ ఉంటుంది ఎక్స్పీరియన్స్. ఇదే కోమటి చెరువులో భాగంగా రూబీ నెక్లెస్ వేక్ అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ సైక్లింగ్స్ ఉంటాయి, సైక్లింగ్స్ కూడా దొక్కేయచ్చు. మనకు అంత ఓపిక లేదు, వెళ్ళిపోదాం. నమస్తే చెప్తున్నాను మన ఛానల్ సబ్స్క్రైబర్, రూబీ నెక్లెస్ స్వాగతం. This is the way. చాలా బాగుంది. ఇది మొత్తం సీసీటీవీ పర్యవేక్షణలో ఉందంట. పూల మొక్కలు కానీ ఏ దానికైనా హాని చేసినట్లయితే మీకు పెద్ద పెద్ద ఫైన్లు ఇస్తారంట. సైకిళ్ళు కిరాయా తమ్ముడు? మీవేనా? మళ్ళీ ఆడి వరకు దొక్కుదామా ఇట్లా? ఈరోజు చూడడానికి మాత్రం వేరే లెవెల్ ఉంది. మీరు ఎవరైనా ఫ్రెండ్స్ తోటి వచ్చి టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ అట్లాంటి రీల్స్ ఏమైనా చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎగబడి ఆగొచ్చు. మస్తు మంచిగా ఉంది వ్యూ మాత్రం, వేరే అంటే వేరే లెవెల్ ఉంది. సూపర్. ఇదో ఇంకా ఇంకా పెడుతున్నారు, ఇంకా కన్స్ట్రక్ట్ చేస్తూనే ఉన్నారు, ఇంకా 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 కొత్తగా ఏమేమి చేస్తున్నారో తెలియదు కానీ చేస్తూనే ఉన్నారు. ఇంకా మొత్తం ఇది సైక్లింగ్ జోన్ లాగా ఉంది. అరే ఇది స్లోప్ మళ్ళీ ఇట్లా ఉంది చూడు, ఎంత బాగుంది.
బాగుంది. ఎవ్రీ డిస్ట్రిక్ట్లో ఇలాంటిది ఒకటి ఉంటే
హాయ్, siddipet మోడల్ అంటే మీరే కదా. ఇది వాక్ కేబుల్ అని చెప్పొచ్చు, లేదంటే మినీ కేబుల్ బ్రిడ్జ్ అని చెప్పొచ్చు. చాలా సూపర్ ఉంది వ్యూ మాత్రం. నైట్ టైం వేరే లెవెల్ ఉండేటట్టుంది. నైట్ 9 o'clock వరకు ఓపెన్ ఉంటుందంట ఇదంతా కూడా. ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇదే ఇవన్నీ కేబుల్స్ లాగా ఉన్నాయి. నా మ్యాక్సిమం ఇక్కడ ఫోటోషూట్కి అయితే ఇంకా లొకేషన్ చెప్పాల్సిన అవసరం లేదు, వేరే లెవెల్ ఉంటుంది. నెక్స్ట్ మనం వెళ్ళేది డ్రాగన్ పార్క్కి వెళ్తున్నాం అన్నమాట, Dinosaur park.
డైనోసార్.
ఇది ముందర ఇదంతా ఒక జస్ట్ లైక్ పార్క్ అన్నమాట. అంటే డైనోసార్ పార్క్ అనేది లోపల ఉంటుందంట. దాన్ని ఇంకోటి అది డీనో రైడ్ అని ఉంటుంది. లోపల మొత్తం ట్రైన్ వెళ్ళి మొత్తం అంటే ఈ డైనోసార్ ఉన్నప్పుడు ఎట్లా ఉంది ఏందనేది మొత్తం దాంట్లో భద్రపరిచారు, అవి చూడాలి. యాక్చువల్లీ అది ఇప్పుడు ఓపెన్ లేదంట, 2:30 తర్వాత ఓపెన్ అవుతుందంట. అంత టైం మనకు లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేసేసి చూపిద్దాం, ఓకేనా? ఇదే అనమాట siddipet komati cheruvu అని అంటే ఏమో అనుకున్నా కానీ వేరే లెవెల్ ఉంది లోపల మాత్రం.
ప్లాన్లోనే లేదు.
అసలు మా ప్లాన్లో ఇది లేనే లేదు, కానీ విజిట్ చేయడం జరిగింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకోటి siddipetలో మనకు siddipet అనగానే గుర్తొచ్చి siddipet మోడల్ కలిసినాం, కానీ ఇంకా ఫొటోస్ అవి తీసుకోవద్దని చెప్పిండు. అంతేకాకుండా మనకు కోమటి చెరువులో ఏమేమి అంటే స్పెషల్ అదేంది డ్రాగన్ అని చెప్పేసి, తర్వాత సస్పెన్షన్ బ్రిడ్జ్ మనం చూసినటువంటి mini cable bridge, suspension bridge, తర్వాత రూబీ నెక్లెస్, తర్వాత నైట్ క్లబ్, ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. తిరగాలంటే ఖచ్చితంగా ఫ్యామిలీతో ఒక 1 డే స్పెండ్ చేయొచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంది కోమటి చెరువు అయితే, ఓకేనా? ఇది ఈ వీడియో మాకు ఇది డీనో రైడ్ అని చెప్పేసి అది ఓపెన్ లేదు, 2:30 తర్వాత ఓపెన్ అంట.
మనకు అంత టైం లేదు కాబట్టి అది ఒకటి చేయలేదు. మ్యాక్సిమం అన్నీ కవర్ చేసినాము. మాకు అనిపించింది ఏంటంటే ఇవన్నీ కూడా కవర్ చేసినాము. మీకు కూడా వీడియో చూసిండ్రు కదా, ఎట్లా అనిపించిందో చెప్పండి. అంతేకాకుండా ఇది చూసినప్పుడు మాకు అనిపించింది ప్రతి డిస్టిక్లో కూడా ఎలాంటిది ఒకటి ఉంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది అని అనిపించింది. చాలా బాగా అనిపించింది. ఇంకోటి టూరిజం కూడా పెరిగే అవకాశం ఉంటుంది కదా. ఇది ఈ వీడియో siddipet komati cheruvu video. ఓకేనా guys, thank you. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే గిట్ట లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Do subscribe SV MITHRA channel.